ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి యాభై రెండవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. నాది అనే పదానికి అర్థం ఏమిటి? మీరు సొంతంగా దేనినైనా సృష్టిస్తే దాన్ని మీరు నాది అనే హక్కు ఉంటుంది. మీరు నాది నాది అని అంటున్న ప్రతీదీ నేనే సృష్టించాను కదా, మీరేం సృష్టించారో చెప్పండి అని అడుగుతున్నారు బాబా. గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశము, పంచభూతాలను నేనే సృష్టించాను. మీరు ఏది కనిపెట్టినా, ఏది తయారు చేసినా నేను సృష్టించిన దాన్ని ఆధారంగా చేసుకుని తయారు చేశారు కదా. సృష్టించిన నన్ను మర్చిపోయి భూమి నాది, నీరు నాది అని ప్రపంచవ్యాప్తంగా చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు నాది అని కొట్లాడుకుంటున్న భూమి మీద కల్పంలో ఎంతమంది నివసించారో తెలుసా మీకు? వాళ్ళు కూడా నాది అని అన్నారు, కానీ వాళ్ళ వెంట తీసుకుపోలేదు. దుస్తులతో అలంకరించుకుని మంచి ఆహారం పెట్టి కాపాడుకున్నారు కదా. ఆ శరీరాన్ని కూడా ఆత్మ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. సైన్స్ వారు టెక్నాలజీ పరంగా మేము ఎంతో అభివృద్ధి సాధించాము, ఈ ప్రపంచానికి ఎన్నో ఆధునిక పరికరాలను కనిపెట్టి ప్రజల జీవన విధానాన్ని సులువు చేశాము అని గర్వంతో ఉన్నారు. సర్వశక్తివంతుడినైన నేను సైన్స్ వారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశము, సూర్య, చంద్ర, నక్షత్ర మండలాలను సైన్స్ వారికి అంతుచిక్కని విశ్వాన్ని నేను సృష్టించాను కదా. నేను సృష్టించిన దాన్ని ఆధారంగా తీసుకోకుండా మీరేం కనిపెట్టారో చెప్పండి అని అడుగుతున్నారు బాబా. సైన్స్ వారు అంటున్నారు భగవంతుడే లేడు, సృష్టి ఇలా ఏర్పడింది, అలా ఏర్పడింది అంటూ రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెబుతున్నారు. భూకంపం వచ్చిన తర్వాత ఇంత శాతం వచ్చింది అని చెబుతున్నారు. ఏ సమయానికి భూకంపం వస్తుందో కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. భూకంపాన్ని ఆపలేకపోతున్నారు ఎందుకు? భగవంతుడు లేడు అంటున్నారు కదా. సైన్స్ వారు అందరూ కలిసి భూమి లాంటి ఒక గ్రహాన్ని తయారు చేయండి చూద్దాం.
విశ్వంలో నేను సృష్టించిన దాన్ని ఏ ఒక్కటి ముట్టుకోకుండా తయారు చేయండి చూద్దాం. సైన్స్ వారు చాలా గర్వంతో ఉన్నారు. మేమే గొప్ప అనే అహంకారంతో ఉన్నారు. ఆ మాయ తొలగిన రోజున భగవంతుడు ఉన్నాడు, భూమిపై అవతరించారు అని సైన్స్ వారే నన్ను ప్రత్యక్షం చేయబోతున్నారు. గమనించుకోండి. ఆ సమయం అతి త్వరలో రాబోతుంది, గుర్తుంచుకోండి అంటున్నారు బాబా. ఒక విమానం కనిపెట్టారు. దానికి కావలసిన ముడి పదార్థం మొత్తం నేను సృష్టించిన భూమి నుంచి తీసుకున్నారు కదా. అది ఎగరడానికి ఆధారం నేను సృష్టించిన గాలిని వాడుతున్నారు కదా. అది నడపడానికి కావలసిన పెట్రోలు నేను సృష్టించిన భూమిలో నుంచే తీసుకున్నారు. అన్నీ నేను సృష్టించిన ప్రకృతి నుంచి తీసుకుని మేమే విమానం కనిపెట్టాము అనే అహంకారంతో సృష్టించిన నన్నే లేడు అని ప్రకటిస్తున్నారు. మీరు విమానం కనుగొనాలనే ఆలోచన కానీ దానికి కావలసిన శక్తిని కానీ నేనే ఇచ్చాను. సైన్స్ వారు ఈ విషయాన్ని గుర్తించట్లేదు. సైన్స్ వారు ఇతర గ్రహాలకు వెళ్ళడానికి రాకెట్లను తయారు చేస్తున్నారు. ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. ప్రయోగానికి కావలసిన ప్రతి ఒక్క వస్తువు నేను సృష్టించిన దాని నుంచే తీసుకుంటున్నారు. విజయం సాధించగానే నేనే సాధించాను అని చెప్పి మీరు పేరు గౌరవం పొందుతున్నారు. మీరు ప్రయోగం చేసినప్పుడు మీ కింద కార్మికులుగా పనిచేసిన వాళ్ళు ప్రయోగం సక్సెస్ కాగానే ఈ ప్రయోగం మొత్తానికి మేమే శారీరకంగా కష్టపడ్డామని చెప్పి కార్మికులు తమ పేరు వేసుకుంటే ప్రయోగం చేయడానికి కావలసిన టెక్నాలజీని కనిపెట్టిన మీరు ఊరుకుంటారా? నేను సృష్టించిన ప్రతిదాన్ని వినియోగించి తయారు చేశారు. దాన్ని తయారు చేయడానికి కావలసిన ప్రతి ఆలోచన, శక్తి ఇచ్చిన సర్వశక్తివంతుడైన నన్నే మర్చిపోయి భగవంతుడు లేనే లేడు అని ప్రచారం చేస్తున్నారు. ఎంతవరకు న్యాయం అని సైన్స్ వారిని అడుగుతున్నారు బాబా. సైన్స్ వారు మేము చాలా కనిపెట్టాం, చాలా టెక్నాలజీని సాధించాం అంటున్నారు కదా. అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, అకస్మాత్తుగా కుంభవర్షాలు కురిసి వరదలు వచ్చి పట్టణాలు కొట్టుకుపోతున్నాయి, సునామీలు వస్తున్నాయి. వీటిని మీ టెక్నాలజీతో ఆపండి చూద్దాం అంటున్నారు బాబా.
సైన్సు వారు ఆలోచిస్తున్నారు, మేము తలుచుకోవాలే గాని ఈ విశ్వంలో దేనినైనా సాధిస్తాము అని విర్రవీగుతున్నారు కదా. భగవంతుడు లేనే లేడు అని అహంకారంతో మాట్లాడుతున్నారు కదా. మీ మరణాన్ని జయించండి చూద్దాం అంటున్నారు బాబా. సైన్సు వారు కొందరు నన్ను గుర్తిస్తారు. మనకు ఊహకందని శక్తి ఏదో ఉందని తెలుసుకుంటారు. వారు కూడా భగవంతుడు భూమిపై అవతరించి ధర్మస్థాపన చేస్తున్నారు అనే విషయాన్ని గుర్తించి నన్ను ప్రత్యక్షం చేస్తారు. ఈ సమయం ఇప్పుడు ప్రారంభమయ్యింది. సైన్సు వారిలో కొందరు నన్ను గుర్తించి వారు సత్యమైన జ్ఞానాన్ని తెలుసుకుని పరివర్తన చెంది సత్యయుగం కూడా వస్తారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం పరిశీలనా శక్తి స్వరూప భవ. ఓం నమః శివాయ.